నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. తెర్నకల్ గ్రామ సభలో ఆలూరు జనసేన పార్టీ ఇంచార్జ్ తెర్నకల్ వెంకప్ప. కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకులో దేవనకొండ మండలంలోని తెర్నకల్ గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో ఆలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తెర్నకల్ వెంకప్ప పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెర్నకల్ వెంకప్ప మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు పెట్టి ఎన్డీఏ ప్రభుత్వం నిజమైన గ్రామ స్వరాజ్యం నిర్మాణ దిశగా అడుగులు వేస్తోంది. ఉపాధి హామీ పనులకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో సభల ద్వారా ఆమోదం పొందేందుకు ఎన్డీఏ కూటమి కృషి. తెర్నకల్ గ్రామ సభలో చర్చించిన అంశాలు: ఒకటి, ప్రధానంగా నీటి సమస్య పరిష్కారానికి కృషి. రెండు, సీసీ రోడ్లను నిర్మించుకునే దిశగా అడుగులు. మూడు, డ్రైనేజీ సమస్యకు శాశ్వత పరిష్కారం. నాలుగు, హందిరిలోని ఇసుక అక్రమానికి గురికాకుండా కంబ చెట్ల నివారణకు చర్యలు. ఐదు, తెర్నకల్ గ్రామ అభివృద్ధిపై ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తాం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహకారంతో నిజమైన గ్రామ స్వరాజ్యం నిర్మాణ స్థాపనకు కృషి చేస్తామని, బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన ముత్కూరు గౌడ ఆశయాల సాధనకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవనకొండ ఎంఈఓ విజయ నిర్మల, గ్రామ సర్పంచ్ శ్రీ మొగతల అరుణ్ కుమార్, ఎంపీటీసీ నామాల శ్రీనివాసులు, పంచాయతీ కార్యదర్శి తలారి రాముడు, వీఆర్ఓ తలారి రాముడు, సిపిఎం నాయకులు కొండగిరి శ్రీరాములు, చాకలి బజారి, టీడీపీ నాయకులు చందపరాముడు, చెన్నప్ప, బోయకరన్న, కోలంట్ల తిమ్మప్ప, మంచాల చిన్న తిమ్మప్ప, మంచాల వెంకన్న, రాముడు, చిన్న వెంకప్ప, ఉప్పల వీరేష్, మాల రంగస్వామి, మంచాల రాముడు, సగరం సంఘ అధ్యక్షుడు గడ్డం నాగరాజు తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో ఆలూరు రిపోర్టర్.
సగం అయిపోతున్నాయి. గొట్టం పైన మేను రామంపేటకి ఎల్లంపేటకి నీళ్ళు ఎక్కని కారణం అంటే గొట్టంలోనే మొత్తం దొడ్డి దొడ్డికి కుళాయే పారుతున్నాయి.
అవునవును. సెక్రటరీ సార్.
నేను అవి కంట్రోల్ చేయడం లేదు.
డబ్బులు వాళ్ళు దోసుకున్నారు, తరిమేసుకున్నారు. ఇంకెందుకు మాట్లాడతాం దాని గురించి? ఇక్కడ టైం వేస్ట్ చేయడానికే. ఇప్పుడు మాట్లాడాల్సింది మన ప్రభుత్వం భవిష్యత్తు ఎలా చేయాలో మాట్లాడదాం. ఇంకా ఏ పదిసారి చిన్న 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 కబుర్లు మాట్లాడు, వ్యక్తి గురించి మాట్లాడదు ఇక్కడ. ఇప్పుడు చెప్పావు కదా, నెక్స్ట్ ఏం చేద్దామో ఆలోచిద్దాం అంతే. నాకు భవిష్యత్తు గురించి మాట్లాడతా కదా, ఎవరైనా కానీ భవిష్యత్తు గురించి ఆలోచిద్దాం. ఇప్పుడు మీకేం కావాలో చెప్పారు కదా, దాన్ని ప్రయారిటైజ్ చేసుకుందాం. మీరు చెప్పింది C C drain, C C road main first main main road మీద అన్నారు, అది ప్రయారిటీగా తీసుకుందాం. ఇక్కడ
శివాలయం.
నువ్వు ప్రయారిటీ నాకు ప్రయారిటీ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు. ఎందుకంటే నేను ఏ రాజకీయ అయినా కూడా వాస్తవాలు మాట్లాడుకుందాం. మనకు ఎన్ఆర్ మనకు ఫినాన్స్ ఫోర్టీన్త్ ఫినాన్స్ కమిషన్ ఉంటే కానీ ఫిఫ్టీన్త్ ఫినాన్స్ కమిషన్ ఉంటే కూడా పడిన నిధులు కూడా మళ్లించుకున్నారు ఆ టయానికి ఆ ప్రభుత్వంలో. సో అందుకనే ఆ తప్పిదాలు పక్కన పెడదాం. ఇప్పుడు వచ్చే ఈ డబ్బులతో ఏం చేద్దాం మాత్రం మనం చేయగలం. సో ఇప్పుడు మీరుగా ఇలా కలెక్టర్తో మాట్లాడే బాధ్యత నాది.
ఆ, ఇప్పుడు మీరు ఒకటి మీరేమంటున్నారు, అక్కడ సీసీ రోడ్డు డ్రైన్ తో పాటు నువ్వు అక్కడ గలీజ్ ఉంది అంటున్నావు, అది క్లీన్ చేయాలంటున్నావు. అక్కడ క్లీన్ చేయడానికి మనకున్న ఇష్యూ ఏంటి అరుణ్ అక్కడ?
అది వర్షం పడినప్పుడు వాళ్ళు నీళ్ళు ఆగి పాకలు పెట్టి.
ఆ, ఓకే. ఆ.
ఆ.